రాజేంద్రప్రసాద్ అయితే డైనింగ్ హాల్ దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక శ్రేయ వాళ్ళైతే అలా చూస్తూ ఉంటాడు. రాజేంద్రప్రసాద్ అయితే డైనింగ్ హాల్ దగ్గర పార్వతి వీళ్ళు భోజనం చేయడం చూసి, కమల్ నాకు అలా చెప్పాడు కానీ అదంతా అబద్ధమైన మాట, నేను తినడం కోసం వాడు అబద్ధం ఆడాడు అని చెప్పేసి రాజేంద్రప్రసాద్ అయితే కూర్చుని ఉంటాడు. అలా రాజేంద్రప్రసాద్ కూర్చునేసరికి పార్వతి వీళ్ళైతే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. వదిన వడ్డించు అని శ్రీ అని కమల్ అనేసరికి వడ్డించకుండా అలా చూస్తూ ఉంటుంది. మీరు కాదు అని చెప్పేసి కమలే దగ్గరుండి రాజేంద్ర ప్రసాద్కి అన్ని దగ్గరుండి వడ్డిస్తూ ఉంటాడు. అదంతా చూసి రాజేంద్రప్రసాద్ చాలా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక రాజేంద్రప్రసాద్ అలా కూర్చునేసరికి ఎవరు ఏం మాట్లాడకుండా అలా మౌనంగా ఉంటారు. ఇక అక్షయ్ అయితే వాళ్ళ నాన్న ఆడిన మాటలన్నీ గుర్తు తెచ్చుకొని ఈ రోజు నుంచి అవని దగ్గర ఆరాధ్య ఉంటుంది అని గట్టిగా తీసుకున్న నిర్ణయానికి చాలా ఫీల్ అవుతూ, నేను తిను నాకు ఇంత అన్యాయం చేశాడు అని చెప్పేసి అయితే చేతులు కడుక్కొని అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. అలా అక్షయ్ అయితే చాలా కోపంగా చేతులు కడుక్కొని వెళ్ళిపోతూ ఉండడం చూసి రాజేంద్రప్రసాద్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఏమైంది అన్నయ్య, ఉండు ఉండు అని కమల్ అయితే అంటూ ఉంటాడు. ఎంతనే నన్ను ఆపుకో అని గట్టిగా గసిరేస్తూ ఉంటాడు అక్షయ్. అలా గసిరేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి రాజేంద్రప్రసాద్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక పార్వతి కూడా చేయి కలిపేస్తూ ఉంటుంది. అలా చేతిలో నీళ్ళు కలిపేసేసరికి ఒకసారిగా అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఏమైంది పార్వతి అని అంటూ ఉంటారు. కొడుకు పిల్లలు తినకుండా ఏ తల్లి తినదు అని చెప్పేసి వాళ్ళు ఆ కడుపు మార్చుకుని ఉంటే నేను ఎలా భోజనం చేయగలను అని చెప్పేసి పార్వతి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి రాజేంద్రప్రసాద్ చాలా ఫీల్ అవుతూ ఉంటాడు. అక్కడే ఉన్న పల్లవి అయితే ఇదేదో మనకు కూడా వర్కౌట్ అవుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ తను కూడా చేయి కలిపేస్తూ ఉంటుంది. ఏమి నీకేమైంది పల్లవి అని అనేసరికి పెద్దవాళ్ళు తినకుండా మనం ఎలా తింటామని చెప్పేసి పార్వతి అంటూ ఉంటుంది. కమల్ షాక్ అవుతూ ఉంటాడు. ఇక బామ్మ కూడా చేయి కలిపేస్తూ ఉంటుంది. నీకేమైంది అని అనేసరికి వాళ్ళందరూ తినకుండా నేను అంత ఆకలితో ఇదవుతానా ఏంట్రా, వాళ్ళు కడుపు మార్చుకుంటే నేను ఎలా తింటాను అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటుంది. అదంతా చూసి అందరూ షాక్ అవుతూ ఉంటారు. అక్కడే ఉన్న శ్రేయ కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. అదంతా చూసిన కమల్ శ్రీకర్ అయితే షాక్ అయ్యి అలా చూసేసరికి ఇక రాజేంద్రప్రసాద్ కూడా చేయి కడిగేస్తూ ఉంటాడు. నాన్న నాన్న మీరు ఆగండి నాన్న, మీరు తినండి అని చెప్పేసి అయితే కమల్ అయితే చాలా రిక్వెస్ట్ చేస్తాడు రాజేంద్రప్రసాద్. లేదురా నేను చెప్పాను కదా నేను వస్తే వాళ్ళు వెళ్ళిపోతారని, అయినా మీరు వినలేదు అని చెప్పేసి అంటూ అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. కమల్ శ్రీకర్ ఎంత ఆపినా రాజేంద్రప్రసాద్ కూడా భోజనం చేయకుండా వెళ్ళిపోతాడు.